ఈరోజు ముందుగా నేను కట్టుకున్న శారీ కోసం అయితే చెప్పాలండి. ఈ శారీ నా ఎంగేజ్మెంట్ అప్పుడు శారీ అనమాట. అంటే ఇంకా అమ్మగారు ఒకటి అత్తగారు ఒకటి తెస్తారు కదండి. మా అత్తగారు నాకు తెచ్చిన శారీ అండి. ఈ శారీ మా అమ్మగారు నాకు కొన్న శారీ అయితే తప్పకుండా చూపిస్తాను. ఇంకా మ్యారేజ్ అయ్యి 18 ఇయర్స్ అయినా సరే శారీ మాత్రం చెక్కు చెదరకుండా ఉందండి. కంచిపట్టు శారీ అనమాట. ఎందుకో మీకు చెప్పాలనిపించిందండి, అందుకని ముందైతే చెప్తున్నాను నేను. బ్లౌజ్ మాత్రం నేను వేరేది వేసుకున్నాను అనమాట. శారీ బ్లౌజ్ అయితే నేను వేసుకోలేదు. మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే కొన్ని అనుకోకుండా జరిగిన చాలా సంతోషమైన విషయాలు జరుగుతూ ఉంటాయి కదండి. ఈరోజు వీడియో కూడా అదేనండి, చాలా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందనమాట. ఇంకా మా మామయ్య వాళ్ళ చిన్న అబ్బాయి రఘు ఉన్నాడు కదండి, తనైతే ఎప్పటి నుంచో సొంత ఇల్లు అయితే తీసుకుందామని అనుకున్నాడు. ఆ కల అయితే ఈరోజు అయితే నిజమయ్యిందండి. ఇంకా భగవంతుడు తనకి సంతోషంగా ఒక ఫ్లాట్ని అయితే సమకూర్చాడని నేనైతే అనుకుంటున్నానండి. మీ అందరితో చెప్పడానికి కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు ఆ వ్లాగ్ నేను షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా వ్లాగ్ స్కిప్ చేయకుండా చూడండి.
అది చూడు మాహి,
నాని రఘురామ నమదేశ సౌభాగ్యవతి ఝాన్సీ ప్రత్యూష నమదేశ.
నీ పేరేంటి చెప్పు. ఇదిగోండి గృహప్రవేశానికి వచ్చామన్నమాట.
నన్ను
మేము ఫ్రంట్ కెమెరా పెట్టుకున్నాం.
ఫోటో జస్ట్ యాక్ట్ చేయండి.
అయ్యో స్టార్ట్ అయిపోయింది.
వేస్తుంటే యాక్ట్ చేయండి చాలు.
ఇక్కడ అపార్ట్మెంట్ పేరేటి? ఇక్కడ డేబుల్స్ దగ్గర ఉన్నాం అనమాట.
మేము ఇచ్చినట్టే మేము తీసుకున్నట్ట.
ఇప్పుడు ఆ ముక్కలన్నీ సెట్ చేయలేడు వీడియోలు.
ఇంకా మేమైతే గృహప్రవేశానికి బయలుదేరిన దగ్గర నుండి స్టార్ట్ చేసి అయితే తీసామండి. ఇదిగోండి ఇంట్లోకైతే వెళ్తున్నాం అనమాట. స్టార్టింగ్ స్టార్టింగే చూడండి. ఇంకా మహి అయితే ఎదురుగా వెయిట్ చేస్తుందండి. ఇంకా తెలిసిన వాళ్ళకైతే మహి అంటే ఎవరో తెలుసు. మా మామయ్య వాళ్ళ చిన్న అబ్బాయి వాళ్ళ పాప అనమాట. మా మామయ్య వాళ్ళ మనవరాలు. ఇంకా వెళ్ళంగానే వెయిట్ చేస్తుందండి అక్కడ మా కోసం. చూడండి ఎంత బాగా తయారైందో. అసలు చిన్నపిల్లలు చూస్తుండగానే పెద్దోళ్ళలాగా అయిపోతారు కదా, ఎంత చిన్నగా ఉండేది. ఇంకా ఫుల్గా రెడీ అయ్యేటప్పుడు చూడండి ఎంతో పెద్ద దానిలాగా అయితే కనిపిస్తుంది. ఇంకా త్వరలోని మా మహికి ఒక తమ్ముడో చెల్లో కూడా రాబోతున్నారండి. అది కూడా చాలా మంచి శుభవార్తే. ఇంకా మా మావయ్య వాళ్ళ అబ్బాయి మాకు గృహప్రవేశానికి చెప్పడానికి వచ్చేటప్పుడు కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎప్పటి నుంచో ఓన్ హౌస్ అనేది తీసుకోవాలి తీసుకోవాలి అనుకున్నాడండి. ఇంకా అదైతే నెరవేరింది. నిజంగా సొంతింటి కల అని అంటే అది ఇంకా మాటల్లో అయితే చెప్పలేనిదేనండి. అది లేని వాళ్ళకే తెలుస్తుందన్నమాట. అలాగా సొంతిల్లు సమకూరితే ఎంత సంతోషంగా ఉంటుందో. ఎందుకంటే మేము కూడా మా సొంత ఇంట్లోకి మేము వెళ్ళే వరకు చాలా సఫర్ అయితే ఫేస్ చేసే మా ఇంట్లోకి అయితే మేము వెళ్ళామండి. మా ఇల్లు మొత్తం కంప్లీట్ అయ్యి వెళ్ళడానికి మాకైతే ఒక 3 ఇయర్స్ అయినా పట్టేసిందనమాట. ఈ ఇల్లు ఇంటి పని అంటే ఎంతైనా పూర్తవుదండి. కాకపోతే ఇప్పుడు ఫ్లాట్స్ అనేవి వచ్చాయి కాబట్టి కొంచెం మన దగ్గర మనీ ఉందనుకోండి మనం తీసుకోవచ్చు. ఇంకా కబోర్డ్స్ వర్క్స్ అవి చేయించుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఇది ఎక్కడ అంటే మిథిలాపూర్ ఉడా కాలనీ దగ్గర అండి. నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు, నేను షార్ట్ వీడియో పెట్టేటప్పుడు చాలామంది అడిగారు అనమాట నన్ను ఎక్కడ అనేసి. ఇది మిథిలాపురి ఉడా కాలనీ దగ్గరేనండి. ఇదిగోండి మా మామయ్య వాళ్ళ చిన్న కోడలు ఇంకా మనవరాలు అనమాట. నేను ఈ వీడియో పెట్టేటప్పటికి నా ఫోన్లో ఫుల్ స్టోరేజ్ అయితే ఫిల్ అయిపోయి ఉందండి. నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేయలేదన్నమాట. అయితే వెళ్ళేటప్పటికి ఇంకా మొత్తం ఎక్కువ లెంత్లో తీసాను అని అంటే ఫోన్ యాక్సెప్ట్ చేయదని చెప్పి నాకు వీలైన వరకు అయితే తీసాను అనమాట. ఇంకా నా తరపున అయితే ఒక చిన్న గిఫ్ట్ అయితే కొని అయితే పట్టుకొని అయితే వెళ్ళానండి. మా ఆయన గారు అయితే కొని తెచ్చారనమాట. గృహప్రవేశము అని అంటే ఇంకా మనం ఏదో గుర్తుగా ఏదో ఒక గిఫ్ట్ అనేది ఇవ్వాలని చెప్పి ఇచ్చాను అనమాట. మా మహి మాత్రం చాలా పెంకిదండి. ఇంకా ఇదిగోండి లోపలైతే పనులు అవుతున్నాయి. ముందు నైట్ అయితే పాలు పొంగించడం ఉంది.
ఇదిగోండి గృహప్రవేశానికి వచ్చామన్నమాట.
నన్ను వంద గృహప్రవేశంకి వచ్చి
మేము ఫ్రంట్ కెమెరా పెట్టుకున్నాం. అటు అటు ఇలా తిప్పిరా తిప్పు. మా రఘు తయారవుతున్నాడు అనమాట. ఇంకా కాళ్ళు
మొత్తం లొకేషన్ అయితే ఇలా ఉంది. మా డిప్పమ్మ చూడండి, మా డిప్పమ్మ హెయిర్ ఎంత బాగుందో.
ఇక్కడ మా ఆయన గారు అనమాట. హాయ్ చెప్పు వీడియోకి. హాయ్.
అంతా హడావిడిగా అయినా సరే మంచి అరేంజ్మెంట్స్ అయితే చేసుకున్నాడండి. ఇదిగోండి చూడండి. ఇంకా ఇప్పుడైతే ముందు గృహప్రవేశం స్టార్ట్ అవుతుంది. ఇంకా గృహప్రవేశం చేసిన తర్వాత అన్ని రూముల్లోకి వెళ్ళి మొత్తం అంతా అయిన తర్వాత ఇంకా దీపారాధన అన్నీ చేసుకున్న తర్వాత ముందైతే పాలు అయితే పొంగించడం అయితే స్టార్ట్ అవుతుందండి. పాలు అయితే అందరం వేస్తున్నాం అనమాట ఇందులోని ఒక్కొక్కరిని. ఇంకా పాలు వేసిన తర్వాత పాలు పొంగేటప్పటికి ఇంకా అక్కడైతే వాస్తు పూజ అయితే చేస్తున్నారండి. ఇంకా అది అయిపోయిన తర్వాత హోమం అనమాట. ఇదిగోండి మా అత్త అనమాట, మా మామయ్య వాళ్ళ ఆవిడ. నేను ఇందులోని అసలు నా చేతిలో ఫోన్ లేదండి. ఫోన్ అయితే అక్కడ ఎవరుంటే వాళ్ళైతే తీసుకొని తీసారనమాట. అందులో కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ యాడ్ అయ్యాయి. చెప్తున్నాను కదండి ఫోన్ అంతా ఫుల్గా మెమొరీ ఫుల్ అయిపోయింది అనేసి. పాలు అయితే మాత్రం చూడండి ఎంత బాగా పొంగాయో. ఇంకా పొంగిన తర్వాత ఒక్కొక్కరు ఇందులోని నెయ్యి కలిపిన బియ్యం అయితే వేస్తున్నారు. ఇదిగోండి అన్నయ్య వదిన వేస్తున్నారు, ప్రత్యూష వాళ్ళ అమ్మగారు ఇంకా వాళ్ళ నాన్నగారు. ఇంకా అగోండి ప్రత్యూష వాళ్ళ పిన్ని వాళ్ళ ఆయన గారు, ఇంకా అలాగే మా అత్తకి సొంత తమ్ముడే అన్నమాట. మ్యాక్సిమం రిలేషన్స్ అన్నీ చాలా దగ్గరలో ఉన్నవారేనండి. మోహన్ అన్నయ్య అండి. ఇంక ఇప్పుడు మా అత్త అయితే వేస్తుంది. అత్త పక్కన ఉన్న అమ్మాయి పెద్ద కోడలండి. ప్రత్యూష ఏమో రెండో కోడలు, ఇంకా రోషిని పెద్ద కోడలు అనమాట. అశ్విని నాతో రాఖీ కట్టించుకోవడానికి వచ్చాడు కదండి, నా వీడియో పెట్టాను కదా, ఇదిగోండి అశ్విని కూడా వచ్చాడు. ఇంకా అందరివి ఇందులో నెయ్యి కలిపిన బియ్యం వేస్తున్నాం అనమాట. ఇంకా మా అమ్మ కూడా వచ్చిందండి బియ్యం అయితే వేయడానికి. ఇక్కడ బియ్యం వేసేటప్పుడు ఎవరెవరు ఉన్నారో వాళ్ళకే తీసాను అనమాట. ఇంకా మా నాన్నగారు ఆ లోపల ఎక్కడో ఉన్నట్టున్నారు. ఇంకా ఫోన్ అయితే హనీకి ఇచ్చాను, డిప్పుకి ఇచ్చాను, ఇంకా ఈ మోహనాన్ని కూడా తీసుకొని చాలాసార్లు వీడియోస్ తీశారు. ఈ స్వామి అయితేనంటండి నా వీడియోస్ రెగ్యులర్గా చూస్తున్నారంట. అమ్మ నీ వీడియోస్ రోజు నేను చూస్తున్నానమ్మా, ఇంకా అంజు పెట్టిస్తుంది, వీళ్ళ పెద్ద పాప పేరు అంజు అనమాట. చూస్తున్నాను నీ వీడియోస్ చాలా బాగున్నాయి అమ్మ, నీకు చాలా ఓపిక ఎక్కువ, ఇంట్లో పనులు చేస్తున్నావు, అలాగే వీడియోలు ఎడిటింగ్ చేస్తున్నావు అని చెప్తున్నారు. వీళ్ళు విజయనగరంలో అయితే ఉంటారండి. ఇంక ఇప్పుడు లాస్ట్లో అయితే ఇంకొచ్చి రఘు ఇంకా మహి ఇద్దరు కూడా బియ్యం అయితే ఇందులో వేసేస్తున్నారండి. ఇంకా మా రఘు అయితే ఇంకా రీసెంట్గానే ఇక్కడికి వచ్చాడు అనమాట. పంజాబ్లో ఉండేవాడు, అక్కడే జాబ్ అది ఉండేదండి. ఇంక ఇప్పుడు షిఫ్ట్ అయిపోయాడు అనమాట వైజాగ్కి. అంటే చాలా మందికి వీడియో చూసే వాళ్ళకి తెలియదు కదండి, అందుకని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇంకా పరవన్నం ఒక పక్క అవుతుందండి. పాలైతే పొంగిన తర్వాత అక్కడ పనులు అవుతున్నాయి. ఈలోపు ఇక్కడైతే ముందైతే వాస్తు పూజ అయితే చేస్తున్నారండి. ఇంకా ఫుల్గా డెకరేషన్ అదంతా చాలా బాగా చేసుకున్నారు అక్కనే. ఇంకా నేను ఇప్పటికిప్పుడు అనుకున్నాను అక్క ఇంకా అందుకని ఎక్కువ మందికి అయితే ఇంకా నేను పిలవలేదు <laughs> అనేసి చెప్పాడు అనమాట. నేను చాలా అన్ఎక్స్పెక్టెడ్గా అయినా బాగా గ్రాండ్గానే చేసుకున్నాడని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా కబోర్డ్ వర్క్స్ అవన్నీ పెండింగ్లో ఉన్నాయండి. ఇంకా ఎవరో ఒకరు పుట్టిన తర్వాత కంపల్సరీగా బారసాల అనేది అవుతుంది కదా, అప్పుడు తప్పకుండా మొత్తం కబోర్డ్ వర్క్స్ అన్నీ ఫినిష్ అయిపోయిన తర్వాత మీకు తప్పకుండా మళ్ళీ నేను వీడియో అయితే మీకు నేనైతే షేర్ చేసుకుంటానండి. ఇంకా కిందని కూర్చోకూడదని చెప్పి కొంచెం చైర్ లాంటి దాంట్లోనైతే కూర్చున్నదనమాట ప్రత్యూష, ఇంకా ప్రెగ్నెంట్ కాబట్టి. ఇంకా పూజ వరకు ఉన్న తర్వాత హోమం అయితే చేస్తారు. ఇంకా హోమం అయిపోయిన తర్వాత రేపేమో వాస్తు పూజ అన్నీ ఈరోజు చేసేసారండి. ఇంకా రేపు సత్యనారాయణ మూర్తి వ్రతం రేపు ఉందన్నమాట. కార్తీక మాసంలో ఏ రోజులైనా మంచి రోజులే కదండి. అందులో విశేషమైన రోజులంటే ఇక ఏకాదశి అనేది చాలా విశేషమైన రోజు. అయితే దశమి ఏకాదశులు కలిసి వచ్చేటట్టు అయితే ముహూర్తం అయితే పెట్టుకున్నాడు అనమాట. రేపు ఏకాదశి కాబట్టి రేపు సత్యనారాయణ మూర్తి వ్రతం అయితే చేసుకోవడానికి అనుకున్నారు. నార్మల్గా అయితే కొంచెం ఇప్పుడు కంటిన్యూ చేసేసి చెయ్యొచ్చు, కాకపోతే ఇంకా ఎలాగా ఈ పూజలు ఇవన్నీ అయ్యేటప్పటికి నైట్ అయిపోయింది కదండి. ఇంకా మార్నింగ్ లెగిసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిన తర్వాత సత్యనారాయణమూర్తి వ్రతం రేపు చేసుకోవచ్చు. అప్పుడు ఎలాగా భోజనాలు అవి పెట్టుకోవచ్చు అని అనమాట. ఇంకా వాస్తు పూజ కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత హోమం చేయడానికి ఇక్కడైతే రెడీ చేస్తున్నారనమాట. ఇంకా హోమానికి పంతులు గారు అయితే మొత్తం అన్నీ పంతులు గారే మొత్తం చేస్తున్నారండి. మొత్తం ఏటేటి కావాలో ముందు లిస్ట్ తీసుకొని వచ్చి ఇచ్చారు కాబట్టి పంతులు గారిని చూస్తే చంద్రంపాలెంలో ఉండే వాళ్ళకైతే చాలా మందికి తెలుసండి. ఇతను చంద్రంపాలెం గుడిలో పంతులు గారు అనమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా చంద్రంపాలెం వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా పంతులు గారిని అయితే పోలుస్తారు ఇతను ఎవరనేది. ఇంకా ఫుల్గా హడావిడిగా జరిగినా సరే బాగా అన్నీ అవుతున్నాయని నేనైతే అనుకుంటున్నానండి. అందులోకి మా రఘు శివుడికి బాగా భక్తుడు అనమాట. చాలా శివుడి గుళ్ళు అయితే దర్శనం అయితే చేసుకుంటాడండి. బాగా నమ్మకం కూడా అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే కంపల్సరీగా అక్కడ ఉన్న గుళ్ళకు మాత్రం కంపల్సరీగా దర్శనం అయితే చేసుకుంటాడు. ఇంకా శివునికి ఇష్టమైన కార్తీక మాసంలోనే ఇంకా ఎప్పటి నుంచో అనుకున్న సంకల్పం అయితే మా రఘుకైతే నెరవేరిందని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా మనము ఒక కోరికని అనుకుంటామండి, కాకపోతే అది ఎప్పుడు జరగాలనేది ఇంకా భగవంతుడే నిర్ణయిస్తారనేసి నేను అనుకుంటున్నాను. అందులోకి కార్తీక మాసంలోని గృహప్రవేశం చేసుకుంటే చాలా మంచిది కదండి. ఇంకా హోమం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఆల్రెడీ ఇంకా పిల్లలకి తెల్లవారితే స్కూళ్ళు కాలేజీలు ఉన్నాయని మా ఆయన గారు పిల్లలైతే నన్ను ఇక్కడ దించిన తర్వాత కొంతసేపు ఉన్న తర్వాత వెళ్ళిపోయారు. ఇంక ఇప్పుడు ఇంకా నైట్ అయిపోతుంది, ఇంకా తినొచ్చారనమాట. బయలుదేరి అయితే ఇంకా వెళ్ళిపోతున్నామండి మేము.
ఇది ఇక్కడ అపార్ట్మెంట్ పేరేటి? ఇక్కడ ఇండియాబుల్స్ దగ్గర ఉన్నాం అనమాట.
India Bulls.
ఇక్కడ సినిమా థియేటర్ అవన్నీ ఉంటాయి కదా, ఇక్కడ అక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడ గృహప్రవేశానికి.
ఇంకా ఇప్పుడైతే బయలుదేరామండి అక్కడికి సత్యనారాయణమూర్తి వ్రతానికి అనమాట. నైట్ వచ్చేటప్పటికి కొంచెం బాగా లేట్ అయిపోయింది. మార్నింగ్ లేచిన తర్వాత పిల్లలకి క్యారేజ్లు మొత్తం అన్నీ కట్టడం మొత్తం అన్నీ అయిపోయి, ఇంకా నా ఇంట్లో పూజ అన్నీ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు ఒక 10:30 11 అవుతుంది. ఇప్పుడు సత్యనారాయణమూర్తి వ్రతానికి అయితే బయలుదేరి వెళ్తున్నామండి. ఈ లోపు మధ్యలోనైతే చాలా ఉన్నాయన్నమాట ఇక్కడ ఎండాడలో కూడాను పసుపు దంచడాలు అవన్నీ ఉన్నాయి. అవన్నీ చూసుకొని అయితే అక్కడికైతే బయలుదేరి వెళ్తాను. ఇంకా ఇక్కడ ఎండాడలో ఫంక్షన్లన్నీ చూసుకొని వెళ్ళేటప్పటికి మేము వెళ్ళేటప్పటికి వ్రతం అయితే స్టార్ట్ చేస్తారండి. ఇంకా వ్రతంలోనైతే కూర్చొని మొత్తం కథలన్నీ విన్నామండి. కార్తీక మాసంలో ఏకాదశి రోజు ఇంకా సత్యనారాయణమూర్తి వ్రతము కథ విని ప్రసాదం తినే భాగ్యం అయితే కలిగిందండి. శివయ్య అయితే కల్పించారు.
సాంగాయ సప్రభాలయ శ్రీరమా సమేత సత్యనారాయణ స్వామి దేవతార్పణమస్తు, తత్సద్బ్రహ్మార్పణమస్తు.
కుడిచేయ కుడిచేయ. ఏయ్ అమ్మ నువ్వు కుడిచేకి ఆ చెయ్య. అది అది
నీ పేరేంటి చెప్పు. నీ పేరు ఏంటి చెప్పు. ఏ క్లాస్ చదువుతున్నావు? ఇంకా ఈ పాప యశు అండి. నా డ్రెస్కి అయితే బాగా మ్యాచ్ అయింది కదండి దీని డ్రెస్సు. మా అశ్విని వాళ్ళ పాప అనమాట. ఇంకా యూట్యూబ్లోని కనిపిస్తావు, నీ పేరు అది చెప్పు అని అంటే మాట్లాడుతుందండి నాతోని. ఇంకా రోజు సుమా పెద్దమ్మ వీడియోలు పెట్టండి నేను చూస్తాను చూస్తాను అనేసి ఇంకా వీడియోలు అయితే మాత్రం రెగ్యులర్గా చూస్తుందటండి. దీని పేరు యశస్వి, ఇంట్లో యశు అని పిలుస్తారనమాట. ఇంకా మహి కూడా రోజు నా వీడియోలు చూస్తుందంటండి. రోజు పెద్దమ్మ వీడియోలు పెట్టు పెద్దమ్మ వీడియోలు పెట్టు అని అంటదట. ఇంకా వీళ్ళు కూడా రెగ్యులర్గా నా వీడియోస్ పెద్దోళ్ళే కాకుండా వీరు కూడా ఫాలో అవుతున్నారండి నా వీడియోస్ని. చెప్పు మరి.
హాయ్, ఈఎంఐనా మీరేనా వస్తారన్నారు? వెళ్దామా ఇంటికి? రామమ్మ ఇంటికి వచ్చేమ్మా, నాకు ఎవరున్నారమ్మా? వచ్చేమ్మా, నాకు ఎవరున్నారమ్మా? నాకు ఎవరున్నారమ్మా? బంగారులో చూసుకో.
ఇంకా నైట్ వ్యూ చూపించాను కదండి, మార్నింగ్ అయ్యాక ఎలా ఉందో చూపిస్తున్నాను. ఇది ఒక బెడ్రూమ్లోంచి బయటకు రాగానే బాల్కనీలోంచి వ్యూ అయితే ఇలా కనిపిస్తుందండి. చాలా బాగుందన్నమాట, నాకైతే నచ్చింది. పూజ అంతా అయిపోయిన తర్వాత వ్రతం దగ్గర అందరూ బట్టలు అయితే పెడతారు కదండి. ఇంకా నేనైతే తీసుకొని వచ్చిన గిఫ్ట్ని అయితే ఇంకా ప్రత్యూష వాళ్ళ అమ్మగారు వచ్చి, అమ్మ నువ్వు రాత్రే తీసుకొని వచ్చి ఇచ్చేసావు, మళ్ళీ ఒక్కసారి అక్కడైతే ఫోటో తీయించుకోమ్మా అని పిలిస్తే ఇంకా అక్కడ నించొని ఫోటో అయితే తీయించుకొని వచ్చానండి నేను. ఇంకా ఎవ్వరికి ఎక్కువ మందికి అయితే చెప్పలేదని చెప్పాను కదండి, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్సేనమాట. ఇంకా అంటే ఇంకా ప్రత్యూష వాళ్ళ అమ్మగారు వాళ్ళు అలాగా, ఇంకా అలాగే మేము అంతే, ఇంకెవ్వరిని పిలలేదండి. ఇంకా ఆఫీస్లో వాళ్ళని, ఇంకా ఫ్రెండ్స్ని అలా ఎవరిని కాకుండా అప్పటికప్పుడు అనుకోవడం వల్ల, అప్పటికప్పుడు చేసుకోవడం వల్ల చాలా తక్కువ మందితోనే చాలా సింపుల్గా చాలా గ్రాండ్గా అయితే అయినట్టయితే నాకైతే అనిపిస్తుందండి. ఇంకా అందరూ భోజనాలు చేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా మేము కూడా భోజనాలు అయితే చేస్తామండి. చేసిన తర్వాత ఇంకా బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాము. వెళ్ళిపోయేటప్పుడు ఇంకా మనకైతే తాంబూలం అనేది ఇస్తారు కదండి. ఇంకా ప్రత్యూష అయితే బొట్టు అది పెట్టి ఇంకా తాంబూలం అయితే ఇస్తుందండి. ఇంకా ఫంక్షన్ అయితే మాత్రం గృహప్రవేశం ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా బాగా అయ్యిందండి. ఇంకా ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సజెషన్స్ ఇవ్వాలంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఇంకా రేపటి మంచి వీడియోతోనైతే తప్పకుండా నేను కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.